నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మూడు ప్రత్యేక నాడీల గురించి మాట్లాడుకుందాం. వాటి పేర్లు ఇడ, పింగళ మరియు సుషుమ్నా నాడి. ముఖ్యంగా సుషుమ్నా నాడి గురించి మాట్లాడుకుందాం. దీన్ని జాగృతం చేసుకోవడం ద్వారా మీరు జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించవచ్చు. ఆ విజయం సాంసారికమైనదైనా లేదా ఆధ్యాత్మికమైనదైనా, ధనం, దౌలత్, యశస్సు, మాన్, ప్రతిష్ఠ కావాలనుకున్నా లేదా ఆత్మీయ వికాసం కావాలనుకున్నా అన్ని రకాల వికాసం సుషుమ్నా నాడి జాగరణ ద్వారా సాధ్యమవుతుంది. అంటే సుషుమ్నా నాడిని ఒక నిద్రాణమైన పవర్ హౌస్లా అర్థం చేసుకోండి. ఇది జాగృతమైనప్పుడు అపార శక్తి ప్రవాహం జరుగుతుంది. మన నిద్రాణమైన సామర్థ్యం జాగృతమవుతుంది. ఈ జాగరణ ఏదీ చమత్కారం కాదు, హిమాలయ సాధువులకు మాత్రమే పరిమితమైనది కాదు. ఇది ఎవరైనా పొందవచ్చు. ఆంతరిక యాత్రకు బయల్దేరడానికి సిద్ధంగా ఉన్నవారెవరైనా. యోగం, ప్రాణాయామం, ధ్యానం వంటి సాధనల ద్వారా మనం ఈ నిద్రాణమైన శక్తిని జాగృతం చేయవచ్చు. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. తద్వారా మీరు బాగా అర్థం చేసుకుని దాని ప్రయోజనం పొందగలరు. ముందుగా ఈ మూడు నాడీల విజ్ఞానం గురించి తెలుసుకోండి. ఇవి మన శరీరంలో ఎలా పనిచేస్తాయో. మీరు ఈ సృష్టిలో ఎక్కడ చూసినా ఒక విషయం కామన్గా కనిపిస్తుంది. అది జోడి, ద్వంద్వం. ప్రకృతిలో చూసినా, శరీరంలో చూసినా, మనస్సులో చూసినా అంతా రెండుగా కనిపిస్తుంది. ఉదాహరణకు అంధకారం, ప్రకాశం, స్త్రీ పురుషుడు, పగలు రాత్రి, నెగటివ్ పాజిటివ్. ఈ జోడీ కేవలం బయటి ప్రకృతిలో మాత్రమే కాదు, మనలోనూ ఉంది. అది చిత్ శక్తి మరియు ప్రాణశక్తి రూపంలో, శరీరం మరియు మనసు రూపంలో ఉంది. మన చిత్తం ఇడానాడి వల్ల సంచలితమవుతుంది. ప్రాణం పింగళానాడి వల్ల సంచలితమవుతుంది. మన ముక్కులో రెండు రంధ్రాలుంటాయి. వాటిని నాసిక అంటారు. ఊపిరి కుడి నాసికా రంధ్రం ద్వారా బయటకు వస్తే దక్షిణస్వరం, అంటే పింగళానాడి ప్రవహిస్తోందని అర్థం. ఊపిరి ఎడమ నాసికారంధ్రం ద్వారా బయటకు వస్తే వామస్వరం, అంటే ఇడానాడి ప్రవహిస్తోందని అర్థం. రెండు నాసికల ద్వారా ఊపిరి సమానంగా ప్రవహిస్తే సుషుమ్నానాడి ప్రవహిస్తోందని అర్థం. ప్రతి గంటకు ఇడా, పింగళానాడులు ప్రత్యామ్నాయంగా మారుతూ ఉంటాయి. సాధారణంగా ఒక గంటపాటు ఒక నాడి ప్రవహిస్తుంది. కాని ఒక నాడి నుండి మరొకదానికి మారేటప్పుడు 2 నుండి 5 నిమిషాలపాటు సుషుమ్నా నాడి కూడా ప్రవహిస్తుంది. అంటే రెండు స్వరాలు ఒకేసారి తెరుచుకుని ఉంటాయి. ఇడా చంద్రుని శక్తి, చాంద్రశక్తి. పింగళ సూర్యుని శక్తి, సౌరశక్తి. ఇడానాడిలో చల్లదనం ఉంటుంది, పింగళానాడిలో వేడి ఉంటుంది. ఇడానాడి విశ్రాంతి, ఆరామ సమయంలో ఎక్కువ యాక్టివ్ అవుతుంది. పింగళానాడి క్రియాశీలక సమయంలో, శారీరక పనుల సమయంలో ఎక్కువ యాక్టివ్ అవుతుంది. ఇడా మరియు పింగళ సమతుల్యం కాగానే సుషుమ్నా శక్తి జన్మిస్తుంది.
ఉదాహరణకు మ్యాచ్ స్టిక్ను రుద్దితే అగ్ని పుడుతుంది. అలాగే పాజిటివ్, నెగటివ్ కరెంట్లను కలిపితే భారీ యంత్రాలను నడిపించే శక్తి ఉత్పన్నమవుతుంది. అదేవిధంగా ఇడా, పింగళా శక్తులు సమతుల్యం కాగానే సుషుమ్నా శక్తి జాగృతమవుతుంది. ఇది ఆత్మశక్తిగా పిలవబడుతుంది. ఇడా neutral energy, Pingala energy, సుషుమ్న cosmic energy, అనంత శక్తి. శారీరక, మానసిక శక్తులు పరిమితమైనవి, కాని కాస్మిక్ శక్తి అనంతం. సుషుమ్నా నాడి మొత్తం మెదడును యాక్టివేట్ చేస్తుంది. అన్ని ఇంద్రియాలను, అవయవాలను, శారీరక, మానసిక శక్తులను ఒకేసారి నియంత్రిస్తుంది. కుండలిని శక్తి జాగృతమైనప్పుడు సుషుమ్నా నాడి గుండా పైకి వెళ్తుంది. అందుకే దీన్ని రాజపథం అంటారు. ఇడా, పింగళా నాడులు మూలాధార చక్రం నుండి మొదలై వక్రంగా పైకి వెళ్తాయి. మీరు ఈ మూడు నాడీల ఆధారంగా డబ్బు సంపాదించే విధానాన్ని కూడా నిర్ణయించవచ్చు. పింగళ సూర్యనాడి ఎక్కువగా ఉంటే బహిర్ముఖి, శారీరక శ్రమ ఎక్కువ ఉండే పనులు, అథ్లెట్, హార్డ్ వర్కర్, పోలీస్ లేదా సైన్యం వంటివి. ఇడా ఎక్కువగా ఉంటే అంతర్ముఖి, ఆలోచనాత్మకుడు, చింతకుడు, ఫిలాసఫర్. సుషుమ్న ఎక్కువగా ఉంటే సాధకుడు, ధ్యాని, జ్ఞాని, ఋషి, ముని, సాధు, సంతు. సాధారణంగా మనం ఇడా, పింగళాలోనే ఉంటాం. ఇవి విజయం ఇవ్వకపోతే సుషుమ్నా మార్గం తీసుకోవాలి. సుషుమ్నా జాగ్రతమైన వ్యక్తి సాధు సంతుడై కావచ్చు, కాని సమాజంలో ఉండి కూడా దీన్ని జాగృతం చేసుకోవచ్చు. ప్రతి గంటలో ఇడా లేదా పింగళ ఒక్కొక్కటి గంటపాటు, మధ్యలో 2 నుండి 5 నిమిషాలు సుషుమ్నా ప్రవహిస్తుంది. సాధన, వ్యవహారం ద్వారా సుషుమ్నా సమయాన్ని పెంచుకోవచ్చు. సుషుమ్నా జాగృతమైన సంకేతం రెండు నాసికారంధ్రాల ద్వారా ఎక్కువ సమయం ఊపిరి సమానంగా ప్రవహించడం. సుషుమ్నా జాగృతమైతే జ్ఞానం కేవలం బుద్ధివరకే పరిమితం కాకుండా జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ తెస్తుంది, అనుభవంగా మారుతుంది. ప్రార్థనలు ఎందుకు నెరవేరవు? ఎందుకంటే మన ఇచ్చల్లో తన స్వార్థమే ఉంటుంది. సుషుమ్నా జాగృతమైతే సమస్తుల మేలుకోరే ఇచ్చలు ఏర్పడతాయి. అప్పుడు ప్రార్థనలు నెరవేరుతాయి. మంచి వ్యక్తులు సహాయం చేస్తారు. తాత్కాలిక విజయాలు కాకుండా శాశ్వత అపరిమిత విజయాలు వస్తాయి. సుషుమ్నా జాగ్రతమైతే ఈమానదారి, సజ్జనత్వం పెరుగుతుంది. ఇది తర్కం లేదా ఆలోచనల మార్గం కాదు, రహస్యం, కృపామార్గం. సుషుమ్నా జాగృతమైతే చమత్కారాలు జరుగుతాయి, గుప్తధనం వస్తుంది. కొన్నిసార్లు సాధన మొదలైన తర్వాత సాంసారిక విజయాలు తగ్గవచ్చు, ఉద్యోగం పోవచ్చు, నష్టాలు రావచ్చు. ఇది ట్రాన్సిషన్ పీరియడ్. పాతది వదిలితేనే కొత్తది వస్తుంది. ఇది రీసెట్ లాంటిది. సుషుమ్నా జాగరణ ద్వారా వచ్చే ధనం శుద్ధమైనది, శ్వేతధనం, పవిత్రమైనది.
ఇడా పింగళాలో ఉంటే అశుద్ధ ధనం, కళాధనం వచ్చి బాధలు తెస్తుంది. సుషుమ్న ఎక్కువగా జాగృతం చేయడానికి సమర్పణ భావన, అహంకారం వద్దు, కర్తృత్వ భావం వద్దు, అంతా పరమాత్మ చేస్తున్నాడని భావించండి. రోజూ ఆధ్యాత్మిక సాధన, ఎనర్జీ రీఛార్జ్ అవుతుంది. అనులోమ విలోమ, భ్రామరీ ప్రాణాయామం, ధ్యానం, సమాధి, సర్వాంగాసనం, హలాసనం, భుజంగాసనం, చక్రధ్యానం, మంత్రజపం, శక్తిపాతం, సిద్ధగురువు ద్వారా. సుషుమ్నా జాగరణ అనేది సమతుల్య ఆరోగ్య పూర్ణ జీవితానికి చిహ్నం. ఇది ఒక బిందువు సముద్రంలో కలిసిపోయినట్లు వ్యక్తిగత గుర్తింపు కోల్పోయి ఆనందం, ముక్తి పొందడం. కుండలిని సుషుమ్నా గుండా సహస్రార చక్రం వరకు చేరితే పరమ మిలనం జరుగుతుంది. ఇది ప్రపంచాన్ని త్యజించడం కాదు, జ్ఞానం కరుణతో స్వీకరించడం, ఆనందం పూర్ణతతో జీవించడం. కాబట్టి ప్రియ సాధకులారా, ఈ ఆంతరిక పరివర్తనా యాత్రను ప్రారంభించండి. సుషుమ్నాను జాగ్రతం చేసి విజయం యొక్క నిజమైన అర్థాన్ని అనుభవించండి. మిత్రులారా, ఈ ప్రదర్శన మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో తప్పక చెప్పండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సాత్విక ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.